హలో అండి, మీరు ఫ్రెండ్స్ని మీట్ అయితే ఏం చేస్తారు? టీ అయితే తాగుతారు, లేదా చిట్ చాట్ చేస్తూ కూడా టీ స్నాక్స్ తోటి మనము టైంపాస్ అయితే చేస్తూ ఉంటాము. ఎర్లీ మార్నింగ్ లేవగానే ఒక కప్పు మంచి టీ తాగి ఇంట్లో వాళ్ళందరం కలిసి మంచిగా టీ అయితే తాగుతాము. ఆ టీని హెల్తీగా మంచి టేస్టీగా చేసుకొని తాగితే ఇంకా బాగుంటుంది కదా. ఈరోజైతే బెల్లంతో పాలలో బెల్లం వేసినా విరిగిపోకుండా టీ అనేది టేస్టీగా ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే మీకు చేసి చూపించబోతున్నాను. దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్గా ఒక్క స్పూన్ కనుక యాడ్ చేసామంటే మన టీ ఎప్పుడు పెట్టినా ఒకే టేస్ట్ తోటి ఒకే ఫ్లేవర్ తోటి చాలా చక్కగా చిక్కగా వస్తుంది. అది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజు వీడియోలో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా మనం టీ పెట్టడానికి ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. ఈ వాటర్ని వేసుకున్న తర్వాత ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టేసేసి ఈ వాటర్ అనేది బాగా బాయిల్ అయ్యేంత వరకు మరగనివ్వాలి. అప్పుడు మీ దగ్గర అవైలబుల్గా ఉన్న ఏ టీ పౌడర్నైనా యాడ్ చేసుకోండి. ఇక్కడ 3 కప్పుల టీ కోసం అయితే నేను ఒక స్పూనున్నర టీ పొడిని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ టీ పొడిని బాగా మరగనివ్వండి. మనకి మరిగితే మంచి తిక్కుగా వాటర్ కూడా టీ డికాషన్ అనేది కొంచెం తిక్కుగా అలాగే మంచి కలర్ వచ్చేంత వరకు మరగనిద్దాము. ఇప్పుడు డికాషన్ అనేది బాగా మరిగిపోయింది కదా. ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు పాలను కూడా యాడ్ చేయండి. ఈ పాలు యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఇవి బాయిల్ అయ్యేలోపు మనం టీ ఎప్పుడు పెట్టినా ఎక్కడ పెట్టినా ఒకే టేస్ట్తో రావాలి అంటే మనం కనుక ఒక్క స్పూన్ కనుక ఇది యాడ్ చేసామనంటే మన టీ ఎప్పుడు కూడా చాలా స్ట్రాంగ్గాను టేస్టీగాను ఉంటుంది. అదేంటంటే మిల్క్ పౌడర్ని ఒక స్పూన్ యాడ్ చేయండి. ఈ మిల్క్ పౌడర్ చిన్న చిన్న షాపుల్లో కూడా మనకి చిన్న చిన్న శాషేస్ దొరుకుతున్నాయి కదా, అవి తెచ్చుకొని అయినా మనం యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇది మరి చిక్కగా ఉండకుండా కొంచెం మనకి తిక్కుగా అనిపించే విధంగా, మరీ నీళ్ళగా కాకుండా అలానే మళ్ళీ చిక్కగా కాకుండా కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని మనకి లమ్స్ అట్లా ఏమీ లేకుండా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇక్కడ చిక్కగా ఉంది కదా, ఇంకో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మనం మరొకసారి కలిపేసేద్దాము. మనకి ఈ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. వాటర్లో మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని మనం మరుగుతున్న టీలో యాడ్ చేసేద్దాము. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని 2-3 సార్లు బాగా బాయిల్ కానివ్వండి. అప్పుడు మనకి టీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి పాలు అనేది ఎంత నీళ్ళుగా ఉన్నా కానీ ఇది ఒక్క స్పూన్ కానీ యాడ్ చేయడం వల్ల మన టీ అనేది చాలా చిక్కగా చాలా స్ట్రాంగ్గా అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి యాడ్ చేసుకొని తాగి చూడండి, మీకే తెలుస్తుంది. ఇవన్నీ బాగా మరిగేలాగా ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇలా గరిటెతోటి పైకి కనుక ఎత్తి పోస్తూ ఉంటే మనకి నురుగులాగా వచ్చి టీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇలా చేస్తే.
మనకి టీ అనేది మరిగిపోయింది. ఇప్పుడైతే దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి మనం బెల్లం టీ అని చెప్పాం కదా, ఇప్పుడు మనము బెల్లాన్ని మనకి ఎన్ని కప్పులకి బెల్లం అవసరమో అన్ని కప్పులు బెల్లం పౌడర్ని వేసుకొని తర్వాత మనం మరిగించుకునే టీని వేసుకోవాలి. మనం డైరెక్ట్గా కనుక టీ మరుగుతున్న టైంలో బెల్లం కనుక వేస్తే టీ అనేది ఇరిగిపోతుంది. అప్పుడు మనకి టీ తాగటానికి అస్సలు బాగోదు. ఈ బెల్లం అంతా కరిగేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసి మనం కప్పుల్లో కనుక పోసుకొని ఏదైనా స్నాక్స్తో కానీ లేదా ఎర్లీ మార్నింగ్ టీ తాగాలన్నా ఇలా బెల్లంతో మనం టీ పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి కనుక ఇలా బెల్లం టీని తాగటం ఇష్టపడిన వాళ్ళు ఎప్పుడు రెగ్యులర్గా ఇదే టీని తాగడానికి ఇష్టపడతారు, అంత టేస్టీగా ఉంటుంది. మీకు కూడా ఇలా బెల్లంతో టీ చేసుకోవడం ఇష్టమైతే ఒకసారి ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్గా నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.